హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు నేను సగ్గుబియ్యంతో స్వీట్ తయారు చేయబోతున్నాను. గంట ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం. నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని మనం మెత్తగా ఇలా కలుపుకోవాలి. మనం ఇలా ఉండ వచ్చేలాగా కలుపుకోవాలి మెత్తగా. కొంచెం పంచదార వేసుకోవాలి. ఒక స్పూను పంచదార వేసుకోవాలి. మనం సారకపోతే స్వీటు కావాలి ఎక్కువ అనుకుంటే ఇంకా కొంచెం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా మెత్తగా కలుపుకోవాలి. పంచదార వేసుకుంటే లేట్ అయ్యిద్దని నేను పంచదార పొడిని వాడుకున్నాను. ఉండలు ఎలా చేసుకోవాలి, నేను చిన్నయ్య చేసుకుంటున్నాను కాబట్టి మీకు ఎంత సైజు కావాలో అంత చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఇలా ఉండలు చేసి పెట్టుకున్నాను. పాలు మరిగించుకున్నాను. పాలుని మరిగించుకోవాలి బాగా. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఈ విధంగా మనం ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు యాలక పొడి, పంచదార దీనిలో వేసుకోవాలి. పంచదార వేసుకుందాం. తర్వాత యాలక పొడి వేసుకోవాలి. ఒకసారి ఇదంతా మనం కలిసేలాగా కొద్దిగా కలుపుకోవాలి.
మెత్తగా ఈ విధంగా మెత్తగా బాగుంటాయి, టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను చేసిన ఈ స్వీట్ని మీకు నచ్చినట్లయితే నాకు సపోర్ట్ చేసి నాకు లైక్ చేయండి.